మనం చూసుకున్నట్లయితే ఈ క్రింది వాటిలో గోదావరి నది తీరాన లేని పుణ్యక్షేత్రాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ సత్యనారాయణ స్వామి ఆలయం గూడెం, సెకండ్ వన్ గౌతమేశ్వర ఆలయం మంథని, థర్డ్ వన్ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం మేళ్ల చెరువు, ఫోర్త్ వన్ వీరభద్రస్వామి ఆలయం మోతెగడ్డ. సో చాలామంది అంటున్నారు ఆన్సర్ మాత్రమే చెప్పేయండి అని, బట్ నేనేంటంటే మీకు ఒక three to five seconds time ఎందుకు ఇస్తున్నాను అంటే ఇది మీకు ఒక ఎగ్జామ్లా ఫీల్ అవుతారు అని, అండ్ అలాగే కామెంట్ కూడా చేయమని ఎందుకు చెప్తున్నాను అంటే తప్పైనా రైట్ అయినా మీరు ఎగ్జామ్లా ఫీల్ అయ్యి ఎంత టైంలో ఆన్సర్ చేయగలుగుతున్నారు అనేది బ్యారేజ్ వేసుకొని సో చక్కగా చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ అనేది మనం పుస్తకం చూస్తే మాత్రం తెలియదు ఏంటండి. సో క్వశ్చన్స్ నేను ఎందుకు మీకు క్వశ్చన్స్ రూపంలో ఎందుకు చెప్పాలి అనుకుంటున్నాను అంటే మీకు తెలియడం కోసం. సో సరేనా? సో వీలైతే ఆన్సర్ అనేది కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Third one is the right answer అండి. స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం మేళ్ల చెరువు. స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం మేళ్ల చెరువు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కడెం నది ఏర్పరచని జలపాతాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ గాయత్రి జలపాతం, సెకండ్ వన్ పొచ్చర జలపాతం, థర్డ్ వన్ కుంతాల జలపాతం, ఫోర్త్ వన్ ముత్యాలధార జలపాతం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ముత్యాలధార జలపాతాన్ని కడెం నది ఏర్పరచదు. అంటే ఏంటంటే ఏర్పరుస్తుంది? గాయత్రి జలపాతం, పొచ్చర జలపాతం, అలాగే కుంతాల జలపాతం. ఈ మూడింటిని కూడా మనకి కడెం నది ఏర్పరిచినటువంటి జలపాతాలు. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. లెఫ్ట్ సైడ్ నదులు ఇచ్చాడు, రైట్ సైడ్ ప్రవహించే జిల్లాలు ఇచ్చాడు. సో ఇటువంటి క్వశ్చన్స్ ఏంటి అంటే ఒక క్వశ్చన్లో మీరు ఒక ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుసుకునే వీలైతే ఉంటుంది. సో మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే first one Godavari, second one Munneru, third one Bhima, fourth one Tungabhadra. So right side చూసుకుంటే A Jogulamba Gadwal, B Narayanpet, C Mahabubabad, D Mulugu. So options మనం చూసుకుంటే first one A C B D, second one D B C A, third one D C B A, fourth one C B D A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, D C B A. Third one is the right answer. Godavari వచ్చేసరికి ప్రవహించు జిల్లా ములుగు అండి. మున్నేరు వచ్చేసరికి మహబూబాబాద్, భీమా వచ్చేసరికి నారాయణపేట, తుంగభద్ర వచ్చేసరికి జోగులాంబ గద్వాల. ఓకేనా? So next question, fourth question, ఇది కూడా మనకి జతపరచమని ఇచ్చాడు. సో లెఫ్ట్ సైడ్ నదులు, రైట్ సైడ్ ఉపనదుల గురించి ఇచ్చారు. So first one Manjira, second one Sabari, third one Munneru, fourth one Tungabhadra. So right side చూసుకుంటే A Vedavathi, B Wyra, C Sileru, D Kaulasnala. So options మనం చూసుకుంటే first one C B A D, second one D B C A, third one D C A B, fourth one D C B A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి, డిసిబిఏ. మంజీరా వచ్చేసరికి కౌలాస్ నాలా, అలాగే శబరి వచ్చేసరికి సీలేరు, మున్నేరు వచ్చేసరికి వైరా, తుంగభద్ర వచ్చేసరికి ఉపనది వేదవతి. ఓకేనా? మంజీరాకి ఉపనది కౌలాస్నాల, శబరికి ఉపనది సీలేరు, మున్నేరుకి ఉపనది వైరా, తుంగభద్రకి ఉపనది Vedavathi. So next question, fifth question, తెలంగాణలో కృష్ణా నది యొక్క పరివాహక జిల్లాలు ఏవి? First one Mahabubnagar, Nagar Kurnool, Narayanpet, Gadwal, Nalgonda. Second one Mahabubnagar, Nagar Kurnool, Wanaparthy, Gadwal, Khammam. Third one Mahabubnagar, Nagar Kurnool, Wanaparthy, Gadwal, Vikarabad. Fourth one Mahabubnagar, Nagar Kurnool, Wanaparthy, Gadwal, Hyderabad. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, గద్వాల్, నల్గొండ. తెలంగాణలో కృష్ణా నది యొక్క పరివాహక జిల్లాలు ఏంటి అంటే మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, గద్వాల్, నల్గొండ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, క్రింది ఏ జిల్లాలో గోదావరి నది ప్రవహించదు? First one Nirmal, second one Jagtial, third one Jayashankar Bhupalpally, fourth one Adilabad. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. గోదావరి నది ప్రవహించని జిల్లా వచ్చేసరికి ఆదిలాబాద్. మరి ప్రవహించేవి ఏంటేంటి? నిర్మల్లో ప్రవహిస్తుంది, జగిత్యాల్లో ప్రవహిస్తుంది, జయశంకర్ భూపాలపల్లిలో ప్రవహించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో మంజీరా నది ఉపనది ఏది? First one Nallavagu, second one Isa, third one Sakalavani, fourth one Swarnavagu. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. మంజీరా నది ఉపనది నల్లవాగు. మంజీరా నది యొక్క ఉపనది Nallavagu. Next question, eighth question, Manjira నది ప్రవహించని జిల్లా ఏది? ప్రవహించని జిల్లా ఏది? First one Nizamabad, second one Sangareddy, third one Kamareddy, fourth one Nirmal. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నిర్మల్. మంజీరా నది ప్రవహించని జిల్లా వచ్చేసరికి నిర్మల్ అండి. నిర్మల్ జిల్లాలో అయితే మంజీరా నది ప్రవహించదు. Next question, ninth question, Tungabhadra నది కృష్ణా నదిని తెలంగాణలో ఏ జిల్లాలో కలుస్తుంది? తుంగభద్రా నది కృష్ణా నదిని తెలంగాణలోని ఏ జిల్లాలో కలుస్తుంది? First one Wanaparthy, second one Jogulamba Gadwal, third one Mahabubnagar, fourth one Nagar Kurnool. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. తుంగభద్ర నది కృష్ణా నది జోగులాంబ గద్వాల జిల్లాలో తెలంగాణలో అయితే కలవడం జరుగుతుంది. ఓకేనా? Next question, tenth question, Telangana రాష్ట్రంలో నదులు ఏ దశలో ప్రవహిస్తాయి? ఫస్ట్ వన్ నైరుతి నుంచి ఈశాన్యం, సెకండ్ వన్ ఈశాన్యం నుండి ఆగ్నేయం, థర్డ్ వన్ వాయువ్యం నుంచి ఆగ్నేయం, ఫోర్త్ వన్ వాయువ్యం నుంచి పశ్చిమం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వాయువ్యం నుంచి ఆగ్నేయంకు. తెలంగాణ రాష్ట్రంలో నదులు వచ్చేసరికి వాయువ్యం నుంచి ఆగ్నేయం వైపుకు అయితే ప్రవహించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాళేశ్వరం వద్ద గల త్రివేణి సంగమంలో లేని నది ఏది? First one Godavari, second one Manjira, third one Pranahita, fourth one Saraswati. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. మంజీరా నది. కాళేశ్వరం వద్ద గల త్రివేణి సంగమంలో లేని నది మంజీరా నది. నెక్స్ట్ క్వశ్చన్, ట్వెల్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచమని ఇచ్చాడు. లెఫ్ట్ సైడ్ నదులు ఇచ్చాడు, రైట్ సైడ్ జన్మస్థలాలు అడిగాడండి. సో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్ మూసీ నది, second one Kinnerasani, third one Kadem, fourth one Maneru. So right side చూసుకుంటే జన్మస్థలాలు వచ్చేసరికి ఏ సిరిసిల్ల కొండలు సిరిసిల్ల, బి బోతాయి ఆదిలాబాద్, సి లక్నవరం చెరువు ములుగు, డి అనంతగిరి కొండలు వికారాబాద్. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి, D C B A. Third question third one is the right answer. Musi నది వచ్చేసరికి అనంతగిరి కొండలు వికారాబాద్ జన్మస్థలం అండి. అలాగే కిన్నెరసాని వచ్చేసరికి లక్నవరం చెరువు ములుగు. తర్వాత కడెం వచ్చేసరికి బోతాయి ఆదిలాబాద్ జన్మస్థలం అండి. మానేరు వచ్చేసరికి సిరిసిల్ల కొండలు సిరిసిల్లలో అయితే జన్మస్థలం ఉండడం జరిగింది. Next question, thirteenth question, A Haridra Sangareddy Kamareddy, B Paleru Jangaon Mahabubabad, C Dindi Mahabubnagar Nagar Kurnool, D Pranahita Mulugu Mancherial. పై వాటిలో సరిగా జత చేయని వాటిని గుర్తించండి. ఆప్షన్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ డి మాత్రమే, ఫోర్త్ వన్ సి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో క్వశ్చన్స్ వచ్చేసరికి మీరు ఇది ఒక ఎగ్జామ్లో అయితే మాత్రం రాస్తూ ఉండండి, మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఎంత టైంలో కంప్లీట్ చేస్తున్నారు, మీరు చేసినవి తప్ప రైటా అన్ని అన్నీ కూడా మీకు తెలుస్తాయి కదా. Third one is the right answer అండి. డి మాత్రమే, డి మాత్రమే మనకి సరిగా చేయలేదంటండి. మిగతా మూడు కూడా సరైనవే. అంటే ఏంటి, హరిద్ర వచ్చేసరికి సంగారెడ్డి కామారెడ్డి, పాలేరు జనగామ మహబూబా, డిండి వచ్చేసరికి మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు. ఇవి మనకి సరైనవి. Next question fourteenth question, A Krishna, B Godavari, C Manjira, D Tungabhadra. పై నదులలో పొడవు ప్రకారం ఎక్కువ నుంచి తక్కువకు అమర్చండి. First one B A C B A D C, second one A B C D, third one B C D A, fourth one B A C D. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So fourth one is the right answer అండి, బిఏసిడి. ఓకేనా, బిఏసిడి అంటే బి మంజీరా అంటే గోదావరి నది, తర్వాత ఈ గోదావరి నది వన్ అండి, పై నదుల్లో పొడవు పొడవైనది గోదావరి, తర్వాత పొడవైనది కృష్ణ, తర్వాత పొడవైనది మంజీరా, తర్వాత లాస్ట్ తుంగభద్ర. ఒకటి రెండు మూడు నాలుగు ఈ విధంగా అయితే పెద్ద నుంచి చిన్నకి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, వైరా కట్లేరుతో సంబంధం కలిగిన నదిని గుర్తించండి. First one Paleru, second one Munneru, third one Dindi, fourth one Musi. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి. సంబంధం కలిగిన నది వచ్చేసరికి మున్నేరు, వైరా కట్లేరుతో సంబంధం కలిగిన నది మున్నేరు అండి. Next question sixteenth question, Dattatreya Swamy ఆలయం క్రింది ఏ జిల్లాలో ఏ నది ఒడ్డున కలదు? ఫస్ట్ వన్ మహబూబ్ నగర్ జిల్లా కృష్ణా నది, సెకండ్ వన్ నాగర్ కర్నూలు జిల్లా కృష్ణా నది, థర్డ్ వన్ నారాయణపేట భీమా నది, ఫోర్త్ వన్ నారాయణపేట కృష్ణా నది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నారాయణపేట కృష్ణా నది. దత్తాత్రేయ స్వామి ఆలయం నారాయణపేట జిల్లాలో కృష్ణా నది ఒడ్డున కలదు. నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్త్ క్వశ్చన్, జతపరచండి అని ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ నదులు, రైట్ సైడ్ జన్మస్థలాలు ఇచ్చారు. So left side first one Godavari నది, సెకండ్ వన్ కృష్ణా నది, థర్డ్ వన్ మంజీరా నది, ఫోర్త్ వన్ ప్రాణహిత నది. మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ పశ్చిమ కనుమల్లోని నాసిక్ త్రయంబకం, బి సాత్పురా పర్వతాలు, సి పశ్చిమ కనుమల్లోని మహాబలేశ్వరం, డి బాలాఘాట్ పర్వతాలు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one B C A D, second one A C D B, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి, ఏసిడిబి. గోదావరి నది వచ్చేసరికి పశ్చిమ కనుమల్లోని నాసిక్ త్రయంబకం దగ్గర జన్మస్థలం అండి. అలాగే కృష్ణా నది వచ్చేసరికి పశ్చిమ కనుమల్లోని మహాబలేశ్వరం దగ్గర జన్మస్థలం అండి. అలాగే మంజీరా నది వచ్చేసరికి బాలాఘాట్ పర్వతాలండి. ప్రాణహిత నది వచ్చేసరికి సాత్పురా పర్వతాలు. ఓకేనా? ఈ విధంగా అయితే మనకి జన్మస్థలాలు ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిటీన్త్ క్వశ్చన్, ఇక్కడ కూడా మనకి జతపరచండి అని అడిగారు. సో లెఫ్ట్ సైడ్ నది మూసీ నది, దిండి నది, మంజీరా నది, గోదావరి నది. రైట్ సైడ్ వాటికి ఉండేటువంటి ఇతర పేర్లను గురించి ఇచ్చాడు. A Telivaha, B Ajeevika, C Meenambaram, D Muchukunda. So options మనం చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, డిసిబిఏ. మూసీ నది వచ్చేసరికి ముచుకుంద అండి. మూసీ నదికి ఇంకొక పేరు ముచుకుంద. దిండి నదికి ఇంకొక పేరు మీనాంబరం. అలాగే మంజీరా నదికి ఇంకొక పేరు అజీవిక. గోదావరి నదికి మరి ఒక పేరు తేలివాహ. ఓకేనా? So next question, nineteenth question, క్రింది ఏ నదీ పరివాహక ప్రాంతంలో తెలంగాణలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది? First one Godavari, second one Kinnerasani, third one Sabari, fourth one Munneru. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను ఒక చిన్న లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ట్రిక్స్ వీడియో కూడా చేయాలి అనుకుంటున్నాను. మీకు ట్రిక్స్ వీడియో కావాలి అనుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Third one is the right answer అండి. శబరి నదీ పరివాహక ప్రాంతంలో తెలంగాణలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. ఏ నదీ పరివాహక ప్రాంతం అండి? శబరి నదీ పరివాహక ప్రాంతం. ఓకేనా? సో క్రింది వానిలో పేదవాని మాంసంగా పేర్కొన్న దానిని గుర్తించము. ఫస్ట్ వన్ మినుములు, సెకండ్ వన్ శనగలు, third one soybean, fourth one కందులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి, సోయాబీన్. పేదవాని మాంసంగా పేర్కొన్నది సోయాబీన్ అండి. ఓకేనా? Next question, twelfth question, Telangana రాష్ట్రంలో ఏ జిల్లాలో అధికంగా పామాయిల్ పంటను పెంచడం జరుగుతుంది? A Bhadradri Kothagudem, B Khammam, C Suryapet, D Mancherial.
సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ప్రతిసారి కామెంట్ చేయమంటున్నాను అంటే ఇది మీకు ఎగ్జామ్లా యూజ్ అవుతుంది అని, అంటే చాలామంది ఆన్సర్ మాత్రమే చెప్పండి అని అంటున్నారు. సో ఆన్సర్ మాత్రమే చెప్పేస్తే మీకు గుర్తుండదు, బట్ మీరు ఆన్సర్ చేశాక నేను ఆన్సర్ చెప్పేలా ఉంటే అది మీకు గుర్తుంటుంది. అండ్ ఇది ఒక మీరు మోడల్ పేపర్లో అయితే అనుకోండి, ఒక గ్రాండ్ టెస్ట్లా అని మీరు అనుకొని రాయండి. అలాగే తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Second one is the right answer అండి. ఏబిసి మూడు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలోని ఈ మూడు జిల్లాల్లో అత్యధికంగా పామాయిల్ పంటను పెంచడం జరుగుతుంది. ఏంటేంటి? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, సూర్యాపేట, ఈ మూడు జిల్లాల్లో కూడా అధికంగా పామాయిల్ పంటను పెంచుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి పశుగణన, రైట్ సైడ్ వచ్చేసరికి తెలంగాణ స్థానం గురించి ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ గొర్రెల జనాభా, సెకండ్ వన్ కోళ్ల జనాభా, థర్డ్ వన్ పశు సంపద జనాభా, ఫోర్త్ వన్ మాంసం ఉత్పత్తి. రైట్ సైడ్ చూసుకుంటే ఏ ఐదు, బి ఎనిమిది, సి మూడు, డి ఒకటి. అలాగే ఆప్షన్స్ మనం చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి, డిసిబిఏ. గొర్రెల జనాభా వచ్చేసరికి ఒకటి, తెలంగాణ స్థానంలో, తెలంగాణలో గొర్రెల జనాభా స్థానంలో ఫస్ట్ స్థానం. అలాగే కోళ్ల జనాభా స్థానంలో వచ్చేసరికి థర్డ్ స్థానం, పశు సంపద జనాభా వచ్చేసరికి ఎనిమిదవ స్థానం, మాంసం ఉత్పత్తిలో ఐదవ స్థానం. ఓకేనా? తెలంగాణ రాష్ట్రంలో గొర్రెల జనాభా ఒకటవ స్థానం అండి, గొర్రెల జనాభాలో ఒకటవ స్థానం. అలాగే కోళ్ల జనాభాలో మూడవ స్థానం, పశు సంపద జనాభాలో ఎనిమిదవ స్థానం, మాంసం ఉత్పత్తిలో తెలంగాణది ఐదవ స్థానం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఇది మన దేశంలోకి పోర్చుగీసు వారి చేత ప్రవేశపెట్టబడింది. బి ఇది రబీ కాలం యొక్క పంట. సి ఇది సమశీతోష్ణ మండల పంట. డి ఈ పంటను తెలంగాణలో అధికంగా పండించే జిల్లాలో మహబూబ్ నగర్, ఖమ్మం. అయితే పై వాటిలో పొగాకు పంటకు సంబంధించిన సరైన వాక్యాలను గుర్తించండి అని అడిగారు. సో పైన ఇచ్చిన వాక్యాలన్నీ కూడా పొగాకు పంట గురించి సరైన సమాధానాన్ని అయితే కామెంట్ చేయమన్నారు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ ఏబిడి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Second one is the right answer అండి, ఏబిడి మాత్రమే. మనకి మన దేశంలో పొగాకు దేశంలోని పోర్చుగీసు వారి చేత ప్రవేశపెట్టింది. మన దేశంలోకి పోర్చుగీసు వారి చేత పొగాకు పంట అనేది రావడం జరిగింది. అలాగే ఇది రబీ కాలం పంట. ఏ పంట? పొగాకు పంట రబీ కాలం నాటి పంట. అలాగే ఈ పంటను తెలంగాణలో అధికంగా పండించే జిల్లాలు మహబూబ్ నగర్, ఖమ్మం. పొగాకు పంటను తెలంగాణలో అధికంగా పండించే జిల్లాలు Mahabubnagar, Khammam. Next question, fifteenth question, ఏ ఆహార ధాన్యాల విస్తీర్ణంలో భారతదేశంలో తెలంగాణ స్థానం పదిహేనవది. బి ఆహార ధాన్యాల ఉత్పత్తిలో భారతదేశంలో తెలంగాణ స్థానం పది. సి ఆహార ధాన్యాల ఉత్పాదకతలో భారతదేశంలో తెలంగాణ స్థానం ఆరు. పై వాటిలో సరిగా జత చేసిన దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ ఏ సి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏసీ కూడా మనకి సరైనవి. ఏంటంటే ఆహార ధాన్యాల విస్తీర్ణంలో భారతదేశంలో తెలంగాణ స్థానం పదిహేనవది, అలాగే ఆహార ధాన్యాల ఉత్పాదకతలో భారతదేశంలో తెలంగాణ స్థానం ఆరవది. ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలే. మీకు పూర్తిగా అయితే ఈ టాపిక్ గురించి క్విక్ రివిజన్ వీడియోస్ చేసేటప్పుడు ప్రతి టాపిక్ గురించి కూడా క్లియర్ అండ్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మీకు క్విక్ రివిజన్ వీడియోస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచండి అని ఇచ్చాడు. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే జంతువులు, రైట్ సైడ్ చూసుకుంటే అధికంగా గల జిల్లాలు. సో లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ వన్ పశువులు, సెకండ్ వన్ గేదెలు, థర్డ్ వన్ గొర్రెలు, ఫోర్త్ వన్ మేకలు. సో రైట్ సైడ్ చూసుకుంటే A Sangareddy, B Mahabubnagar, C Khammam, D Bhadradri Kothagudem. Options చూసుకుంటే first one B C A D, second one A D B C, third one D C B A, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. కొంచెం కఫ్ ఉండడం వల్ల సరిగా అయితే చెప్పలేకపోతున్నాను, గట్టిగా అరవలేకపోతున్నాను. సో మీరే అర్థం చేసుకోండి. Third one is the right answer అండి, డిసిబిఏ. ఓకేనా? పశువులు వచ్చేసరికి అధికంగా గల జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. అలాగే గేదెలు వచ్చేసరికి ఖమ్మం జిల్లాలో అత్యధికం, గొర్రెలు వచ్చేసరికి మనకి మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధికం, మేకలు వచ్చేసరికి సంగారెడ్డిలో అత్యధికంగా ఉన్నాయి. ఓకేనా? పశువులు భద్రాద్రి కొత్తగూడెం, గేదెలు ఖమ్మం, గొర్రెలు మహబూబ్ నగర్, మేకలు సంగారెడ్డి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఏ తెలంగాణ రాష్ట్రంలో జరిగే పట్టు ఉత్పత్తి రకం మల్బరీ, టస్సర్, ఇరి. బి రాష్ట్రంలో టస్సర్ పట్టు గొళ్లను ఉత్పత్తి చేయు జిల్లాలు కొమురంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి. సి టస్సర్ పట్టుగొళ్ళ ఉత్పత్తిలో తెలంగాణ స్థానం పద్నాలుగవది. అయితే పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, ఇక్కడ మనకి ఏబి రెండు కూడా మనకి సరైనవి. తెలంగాణ రాష్ట్రంలో జరిగే పట్టు ఉత్పత్తి రకం వచ్చేసరికి మల్బరీ పట్టు, టస్సర్ పట్టు, ఎరి పట్టు. ఓకేనా? అలాగే రాష్ట్రంలో టస్సర్ పట్టుగోళ్లను ఉత్పత్తి చేయు జిల్లాలు కుమురంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, భద్రాద్రి. ఓకేనా? Next question, A professor Jayashankar Telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, Rajendranagar, Rangareddy. B C R I D A Central Research Institute of Dryland Agriculture, Patancheru, Sangareddy. C N R C M National Research Centre on Meat, Chengicherla, Medchal, Malkajgiri. పై వాటిలో సరిగా జతపరిచిన వాటిని గుర్తించండి. First one B C A, second one C మాత్రమే, third one B A, fourth one C A మాత్రమే, ఏసీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, ఏసీ మాత్రమే. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, రాజేంద్రనగర్, సంగారెడ్డి. అలాగే N R C M National Research Centre on Meat, Chengicherla, Medchal, Malkajgiri. Next question, ఇక్కడ కూడా జతపరచండి అని ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే పంటలు, రైట్ సైడ్ చూసుకుంటే అధికంగా పండించే జిల్లాలు. సో ఫస్ట్ వన్ వరి, సెకండ్ వన్ కందులు, థర్డ్ వన్ జొన్న, ఫోర్త్ వన్ మొక్కజొన్న. ఆప్షన్స్ ఇక్కడ మనం A Siddipet Rangareddy, B Mahabubnagar Adilabad, C Narayanpet Vikarabad, D Nizamabad Nalgonda. So options మనం చూసుకుంటే first one B C A D, second one D C B A, four third one A D B C, fourth one D B C A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, డిసిబిఏ వరి వచ్చేసరికి నిజామాబాద్ నల్గొండ, కందులు వచ్చేసరికి నారాయణపేట వికారాబాద్, జొన్న వచ్చేసరికి మహబూబ్ నగర్ అలాగే ఆదిలాబాద్, మొక్కజొన్న వచ్చేసరికి సిద్దిపేట రంగారెడ్డి. అధికంగా పండించే జిల్లాలు వరి అధికంగా పండించే జిల్లాలు నిజామాబాద్ నల్గొండ, కందులు అధికంగా పండించే జిల్లాలు నారాయణపేట వికారాబాద్, జొన్నలు అధికంగా పండించే జిల్లాలు మహబూబ్ నగర్ ఆదిలాబాద్, మొక్కజొన్న అధికంగా పండించే జిల్లాలు వచ్చేసరికి సిద్దిపేట రంగారెడ్డి. Next question.